జయదేవ్కి అన్ని విషయాలు వివరించి, సో my dear hero, ఇవాళ నువ్వు నీ హీరోయిన్ మీద ప్రేమని మా డాక్టర్ల ముందు నటించాలి అన్నాడు. రాణి మీద ప్రేమను నేను నటించనక్కర్లేదు. వట్టి డైలాగులు కావోయ్, నటన కూడా కావాలి. రాణి మీద నీ మనసులో పొంగి పొర్లే సానుభూతిని కానీ, ఆవిడ స్థితికి నీ మనసులో కలుగుతోన్న క్షోభని కానీ ఈ క్షణం మాత్రం కూడా బయట పెట్టకూడదు. మనసులో ఒక విధమైన ఆందోళనతోనే నవ్వుతూ తలూపాడు జయదేవ్. ప్రభాకర్రావు సర్వేశ్వరరావులతో కలిసి జయదేవ్ రాణి రూమ్కి వచ్చేసరికి రాణి కిటికీలోంచి దూరంగా చూస్తూ నిలబడుంది. హలో రాణి అని ప్రభాకర్ విష్ చేసేసరికి ఇటు తిరిగి హలో డాక్టర్ అని నవ్వింది. తేటగా ఉన్న రాణి ముఖం చూసి చాలా సంతోషించాడు జయదేవ్. ఇవాళ మనమంతా సినిమా చూడబోతున్నాం, నీకు అభ్యంతరం లేదుగా అన్నాడు ప్రభాకర్రావు. నన్ను సినిమాకు వెళ్ళనిస్తారా? మీరు సరిగ్గా వినడం లేదు. సినిమా చూద్దామా అన్నాను, సినిమాకు వెళదామా అనలేదు. రాణి నవ్వింది. అంటే సినిమా ఇక్కడే చూపిస్తారన్నమాట. కరెక్ట్, మీ ఆలోచన శక్తి అమోఘం. హాల్లోకి వెళదాం రండి. రాణి ఉత్సాహంగానే బయలుదేరింది. జయదేవ్ రాణి పక్కగా వచ్చి ఆవిడ చెయ్యి తన చేతిలోకి తీసుకున్నాడు. అంతమందిలో అతడలా ప్రవర్తించినందుకు ఆశ్చర్యపోతూ తన చెయ్యి లాక్కోబోయింది. జయదేవ్ వదల్లేదు, మరింత గట్టిగా పట్టుకున్నాడు. మరోసారి ఆ చెయ్యి వదిలించుకునే ప్రయత్నం చేయలేదు రాణి. అందరూ హాల్లోకొచ్చి కూర్చున్నాక సర్వేశ్వరరావు టేప్ రికార్డర్ ఆన్ చేశాడు. జయదేవ్ రాణి పక్కనే కూర్చున్నాడు. అంతమందిలో అతని పక్కన కూర్చున్నందుకు సంకోచంగా తోచిన రాణి మనసు అనిర్వచనీయమైన సంతృప్తితో నిండిపోయింది. పెదవులపై విరిసిన చిరునవ్వులో మెరుపులు నున్నని చెక్కిళ్లలో ప్రతిఫలించి పైకి పాకి కనుల కాంతుల్లో కలిసిపోయాయి. టేప్ రికార్డర్లోంచి మొదట ఏవేవో మధురమైన రాగాలు వినిపించాయి. తర్వాత క్రమంగా పెళ్లిళ్లలో వినిపించే బ్యాండ్ మేళం రాసాగింది. నిలువునా వణికింది రాణి. రాణి భుజాల వెనక నుంచి చేయి పోనిచ్చి రాణిని దగ్గరగా అదుముకున్నాడు జయదేవ్. రాణి శరీరమంతా చెమటలు పట్టసాగాయి. తన పరిసరాలను పూర్తిగా మరచి జయదేవ్ భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది. టేప్ రికార్డర్లోంచి బ్యాండ్ మేళం ఆగకుండా వస్తూనే ఉంది. జయదేవ్ రాణిని తనకు మరింత గట్టిగా అదుముకున్నాడు. కొంతసేపటికి రాణి కళ్ళు తెరిచింది. అయోమయంగా చుట్టూ చూసింది. డాక్టర్లిద్దరూ రాణినే పరీక్షిస్తున్నారు. ప్రభాకర్రావు చూపులతో జయదేవ్ని హెచ్చరించాడు. రాణి చూపులు బ్యాండ్ మేళం వినిపిస్తోన్న టేప్ రికార్డర్ మీద నిలిచాయి. అర్ధరహితంగా అటే చూస్తూ కూర్చుంది చాలాసేపు. తర్వాత తల తిప్పి జయదేవ్ని చూసింది. రాణి కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ చిలిపిగా నవ్వాడు జయదేవ్. రాణి ఉలికిపడింది మొదట. ఆ తర్వాత చుట్టూ చూసి సిగ్గుపడింది. తన భుజాలను చుట్టిన జయదేవ్ చెయ్యి మృదువుగా లాగింది. సిగ్గుపడుతూ నవ్వి ముఖం తిప్పుకుంది. టేప్ రికార్డర్ ఆపేశాడు సర్వేశ్వరరావు. ఆపేశారేం అని అడిగింది రాణి. ఎప్పుడూ సంగీతమేనా? ఇప్పుడు కొంచెంసేపు చిత్రలేఖనం. నా ఫ్రెండ్ ఒకడు బొమ్మలు గీసి పంపించాడు చూడండి అని ఒక ఆల్బమ్ రాణి చేతికిచ్చాడు ప్రభాకర్రావు.
ఆ ఆల్బం తెరిచింది రాణి. మొదటి బొమ్మ పెళ్లిచూపుల ఘట్టం. అది చూస్తూ అలా ఉండిపోయింది. పేజీ తిప్పలేదు. జయదేవ్ మళ్లీ రాణి భుజాల చుట్టూ చేయి వేసి, పేజీ తిప్పురాణి, తర్వాత బొమ్మలు చూద్దాం అన్నాడు అనునయంగా. జయదేవ్ చెప్తుందేమిటో తనకు అర్థం కానట్లు అతని ముఖం వైపు అయోమయంగా చూసింది. పేజీ తిప్పవు? బ్రతిమలాడుతున్నట్లుగా అడిగాడు జయదేవ్. యాంత్రికంగా పేజీ తిప్పింది రాణి. ఆ తర్వాత బొమ్మ మంగళసూత్ర ధారణ. రాణి ఒళ్ళోంచి ఆల్బం జారిపడిపోయింది. అందరినీ బెత్తరపోయి చూడసాగింది. బెదిరిపోతున్న జయదేవ్ని ప్రభాకర్రావు చూపులు హెచ్చరించాయి. రాణిని దగ్గరగా అదుముకుని రాణి అన్నాడు మృదువుగా. శిలకు చైతన్యం కలుగుతున్నట్లు అతి నెమ్మదిగా జయదేవ్ వైపు తిరిగింది రాణి. ఆల్బం కింద పడేశావేం? రాణి మాట్లాడలేదు. ఆల్బం కింద పడేసావేం రాణి, పైకి తీ. కింద పడున్న ఆల్బమ్ని చూసింది రాణి. కాని పైకి తీయలేదు. అవి బొమ్మలు రాణి, కేవలం బొమ్మలు. చూద్దాం, బాగుంటే ఆనందిద్దాం, లేకపోతే మనకెలాంటి బొమ్మలు కావాలో మనమే గీసుకుందాం. మనం బొమ్మలు గీసుకోగలమా? ఉన్నట్లుండి రాణి అడిగిన ఆ ప్రశ్నకు డాక్టర్లు ఆశ్చర్యపోయారు. నమ్మలేనట్లు ఒకరి ముఖం మరొకరు చూసుకున్నారు. జయదేవ్ సమాధానం కోసం రాణి కంటే ఉత్కంఠతతో ఎదురు చూడసాగాడు ప్రభాకర్రావు. నీకు ఎలాంటి బొమ్మలు కావాలంటే అలాంటి బొమ్మలు నేను గీసి పెడతాను. మీకొచ్చా? రాకపోయినా నీకోసం నేర్చుకుంటాను. మానవుడు తలచుకుంటే చేయలేందేదీ లేదని నువ్వే అంటావుగా. ఆ మాటలు మర్చిపోయావా? జయదేవ్ ముఖంలోకి చూసి నవ్వింది రాణి. ఆ ఆల్బంతి ఏవి బాగున్నాయో ఏవి బాగోలేవో చెప్పు. రాణి ముందుకొంగి ఆల్బం పైకి తీసింది. మంగళసూత్ర ధారణ చిత్రాన్ని గిరుక్కున తిప్పేసింది. తర్వాత చిత్రంలో వధూవరులు అగ్నిహోత్రం ముందు కూర్చుని ఒకరినొకరు చూసుకుని చిరునవ్వులు చిందించుకుంటున్నారు. ఈ బొమ్మేం బాగాలేదు నవ్వుతూనే అంది రాణి. ఏం? డాక్టర్లిద్దరూ ఒక్కసారిగా అడిగారు. లేకపోతే ఏంటండి, అగ్నిహోత్రం ముందు కూర్చుని పెళ్లికూతురు సినిమాలలా ఒకరినొకరు చూసుకుని చిరునవ్వులు చిందించుకుంటారేమిటి? పొగకు కళ్ళు మండుతుంటే ఈ మాయదారి తంతు ఎప్పటికి ముగిసిపోతుందా అని తిట్టుకుంటూ కళ్ళు నులుముకుంటూ కూర్చుంటారు. శ్రోతలు ముగ్గురు గొల్లు నవ్వారు. రాణి కూడా నవ్వింది. ఇంకా సినిమా చూద్దామా అన్నాడు ప్రభాకర్రావు. రాణి తల ఊపింది. తలుపులన్నీ మూసేసి తెరల్లాగి గది చీకటి చేశారు. బోర్డు మీద తెరలాగా అమర్చిన తెల్లని గుడ్డకెదురుగా జయదేవ్ రాణి ఒకరి పక్కన మరొకరు కూర్చున్నారు. తెరకు ఎదురుగా కాక అటుపక్క ఇటుపక్క తమకు తెరతో పాటు రాణి కనిపించేలా డాక్టర్లు కూర్చున్నారు. గదంతా చీకటైపోగానే జయదేవ్ రాణికి బాగా దగ్గరగా జరిగి నడుం చుట్టూ చెయ్యి వేసి తనకు అదుముకున్నాడు.
రాణి కంగారు పడుతూ వదిలించుకోబోయింది. జయదేవ్ వదల్లేదు. ఒక అటెండర్ని ప్రొజెక్టర్ ఆపరేట్ చేయమన్నాడు ప్రభాకర్రావు. సినిమా ప్రారంభమైంది. జయదేవ్ పక్కన కూర్చుని సినిమా చూస్తోన్న ఆ అనుభవం రాణికి కొత్తగా తీయగా ఉంది. తెర మీద ఏం చూస్తుంది కూడా పట్టించుకోకుండా ఆ హాయిని అనుభవిస్తూ కూర్చుంది. ఇంతలో పురోహితుడి మంత్రాలు వినిపించాయి. తన లోకంలో తానున్న రాణి అదిరిపడినట్లయి తెరవైపు చూసింది. పెళ్లి సీను చూపిస్తున్నారు. గబాల్న లేవబోయింది. రాణి నడుమును చుట్టిన జయదేవ్ చెయ్యి మరింత బిగుసుకుంది. రాణి లేవకుండా మనసు ఏదో అవ్యక్త ఆందోళనకు గురవుతుంటే జయదేవ్ వైపు చూసింది బేలగా. ఆప్యాయంగా మెత్తగా నవ్వాడు జయదేవ్. రాణి కళ్ళు మూసుకోబోయింది. తన చేత్తో నడుము దగ్గర నెమ్మదిగా చెక్కిలిగిలి పెట్టాడు. ఆపుకోలేక పైకి నవ్వేసింది. అంతలో చుట్టూ చూసి తలదించుకుంది. సినిమా పూర్తయింది. ప్రొజెక్టర్ ఆఫ్ చేసి తలుపులన్నీ తెరిచారు. గదంతా వెలుగుతో నిండిపోయింది. ఆ వెలుగులో రాణి మరింత సిగ్గుపడుతూ రుమాలతో ముఖం తుడుచుకుంది. మిస్ రాణి అని ఏదో చెప్పబోయాడు సర్వేశ్వరరావు. రాణి కళ్ళు పెద్దవి చేసి చూసింది. అది పట్టించుకోనట్లే, మిస్ రాణి, మీరు కోరితే మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తాం. మీ అత్తగారితో మీరు వెళ్ళొచ్చు అన్నాడు. రాణి ముఖం ఒక్కసారిగా పాలిపోయింది. జయదేవ్ రాణి భుజం మీద చెయ్యేసి, what is this రాణి, నీకెలా ఇష్టమో అలా చెయ్యి, నిన్నెవరూ బలవంత పెట్టరు. ఏ పరిస్థితుల్లోనూ నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను అన్నాడు. నేను మా అత్తగారితో వెళతాను చిరునవ్వుతో అంది రాణి. మెంటల్ హాస్పిటల్ అధికారుల నుండి రాణిని తీసుకువెళ్లొచ్చునని ఉత్తరం రాగానే పరమానందంతో వచ్చింది వెంకటమ్మ, అప్పలాచారిని తోడు తీసుకుని. వెంకటమ్మ అప్పలాచారిని నమ్మడానికి కారణముంది. ఆ రోజు బెజవాడలో రాణి హైదరాబాద్ ప్యాసింజర్ ఎక్కి తప్పించుకోగానే అప్పలాచారికి రాణి మనసు అర్థమైపోయింది. అసలు అతనికి అనుమానంగానే ఉంది మొదట్నుంచి. రాణిని వెంబడించడం వల్ల లాభం లేదనుకున్నాడు. తనంటే మనసులేని రాణి సంపదను తనెలా స్వాధీనం చేసుకోగలడు? రాణి ఎంత గట్టిదో తనకు తెలీదు గనుకనా? అంతకంటే వెంటనే వెనక్కు వెళ్ళి వెంకటమ్మని ఆశ్రయించడమే మేలనుకున్నాడు. ఆవిడ అండతోనే ఏనాటికైనా రాణిని సాధించి తన పగ తీర్చుకోవాలనుకున్నాడు. ఎంత మోసం చేసింది! ఆ రకంగా తన ఊరు చేరుకుని అందరితో పాటు రాణి మాయమైనందుకు ఆశ్చర్యపోయాడు. ఎంతటిది అని గుండె బాదుకున్నాడు. అప్పలాచారి రాణితో పాటు మాయమవకుండా తన కళ్ళ ముందే ఉండడము, రాణి తప్పించుకున్నందుకు తనకంటే ఎక్కువగా బాధపడుతున్నట్లు కనిపించడము, వీటి వల్ల రాణి తప్పించుకోవడంలో అప్పలాచారి జోక్యం లేదని నమ్మింది వెంకటమ్మ. ఇంటి విషయాలన్నీ తెలిసినవాడవడం వల్ల అతన్ని తోడుగా రమ్మంది. నమస్కారం అత్తగారు, బాగున్నారా అని చిరునవ్వుతో అడుగుతున్న రాణిని చూసి మతిపోయింది వెంకటమ్మకి.
నువ్వు నాతో వస్తున్నావా? అప్పటికీ నమ్మలేనట్లు అడిగింది. అదేంటత్తగారు, నేను మీతో రాక ఎక్కడుంటాను? ఈ లోకంలో నాకు మీరు తప్ప ఎవరున్నారు? నా తల్లే, ఎన్నాళ్ళకింత చల్లని మాటలు విన్నాను. నీకు నయమైతే సత్యనారాయణ వ్రతం చేయిస్తానని మొక్కుకున్నాను. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాను. ఈ దేవుళ్ళకి ఎంతకీ దయరాకపోతే ఎవరిలో ఏ మహత్తుందో అని పకీరు సాయిబుతో కూడా పూజలు చేయించాను. విన్నారా డాక్టర్ గారు, సర్వమత సమన్వయం అంటే ఇది అంది రాణి తమాషాగా నవ్వుతూ. డాక్టర్లిద్దరూ నవ్వారు. వెంకటమ్మ మూతి ముడుచుకుని, అప్పుడే అల్లరి మొదలుపెట్టావా అంది. రాణి నవ్వుతూనే, తమాషా కన్నానత్తగారు, మీ ఆచారాలు మీ నిష్టలు నాకు తెలియవు అంది. ఏదోలే, మళ్ళీ ఇలా మామూలుగా కనిపిస్తున్నావు అంతే చాలు, పోదాం పద అంది. అందరి దగ్గర కన్నీళ్లతో సెలవు తీసుకుంది రాణి. ఇదేంటమ్మా, హాస్పిటల్ నుంచి బయటకు పోతూ కన్నీళ్ళెందుకు అన్నాడు సర్వేశ్వరరావు. నా ప్రాణానికి ఇది ఆసుపత్రిలా లేదండి, కన్నవారి ఇల్లులా ఉంది అంది. Wish you best of luck. Thank you. బయట ట్యాక్సీ సిద్ధంగానే ఉంచాడు అపలాచారి. అపలాచారి వెనక సీట్లో కూర్చోబోతుంటే, వీడి పక్కన నేను కూర్చోను అంది రాణి చేదరింపుగా. అపలాచారి కళ్ళు ఎర్రబడ్డాయి. కానీ పోయి ముందు కూర్చోరా అని వెంకటమ్మ అనడంతో చచ్చినట్లు వెళ్ళి డ్రైవర్ పక్కన కూర్చున్నాడు. ట్యాక్సీ కదిలింది. ట్యాక్సీ అద్దంలోంచి వెనక్కు చూసింది రాణి. ప్రభాకర్రావు కారు తమ ట్యాక్సీని అనుసరిస్తోంది. పక్కన జయదేవ్ ఉన్నాడు. అత్తగారు అన్నట్లు మనం నగలన్నీ తెచ్చుకోవద్దు అంది రాణి. అవునే, ఎక్కడున్నాయవి? నన్ను పోలీసులు పట్టుకున్నప్పుడు నా నగలన్నీ పోలీస్ ఆఫీసర్ సుందర్రావు గారు దాచారు. నేను ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తానన్నారు. అలాగా, అయితే తెచ్చుకుందాం ఆశగా అంది వెంకటమ్మ. వద్దు పిన్ని, ముందింటికి పోదాం అన్నాడు అప్పలాచారి. రాణి తమతో ఇంటికి సవ్యంగా వస్తుందని అతనికి ఏమాత్రమూ నమ్మకం కలగడం లేదు. ఊరుకోరా, అన్ని నగలు ఉత్తపుణ్యానికి వదిలేసుకోమంటావా? అయినా మనం వెళుతోంది పోలీస్ స్టేషన్కేగా అని గదమాయించింది. ట్యాక్సీ పోలీస్ స్టేషన్కి వచ్చింది. ముగ్గురూ దిగారు. ఇక్కడే ఉండు, ఒక అరగంటలో వచ్చేస్తాం అని డ్రైవర్తో చెప్పింది వెంకటమ్మ. పోలీస్ స్టేషన్లో సుందర్రావు మాత్రమే కాక ఇంకా చాలామంది పెద్ద మనుషులున్నారు. ప్రభాకర్రావు, జయదేవ్ కూడా కలిశారు. రాణి సుందర్రావుకి నమస్కారం చేసి అతడు చూపించిన కుర్చీలో కూర్చుంది. త్వరగా నగలడుగు అంది వెంకటమ్మ. వెంటనే ప్రారంభించింది రాణి. సార్, ఈవిడ మా అత్తగారు. నా భర్త మరణించి ఎంతో కాలమైనా నా ఆస్తి కోసం ఆ విషయం నాతో చెప్పకుండా దాచారు. ఎప్పటికప్పుడు త్వరలో వస్తున్నామని ఎవరితోనో ఉత్తరాలు రాయిస్తూ నన్ను మోసం చేశారు. ఇప్పుడు నాకు నిజం తెలిసింది. అంచేత పోలీసుల రక్షణలో నేను కోరిన జయదేవ్తో నాకు పెళ్లి జరిపించమని కోరుకుంటున్నాను. వెంకటమ్మ గుండె బాదుకుంటూ అరవడం ప్రారంభించింది. దారుణం, మోసం, కుట్ర, హమ్మో హమ్మో, నా కొడుకు పోయాడనంటుందా? దీని నోరు పడా, ఎవణ్ణో పెళ్లాడుతుందా? దీని శ్రాద్ధం పెట్టా, నగలు వద్దు పాడువద్దు, ఇంటి పద, ముందు నడు. వెంకటమ్మ అరుపులకి బెదిరిపోకుండా చిరునవ్వుతో కుర్చీలో కూర్చున్న రాణిని చూసి మరింత రెచ్చిపోయింది వెంకటమ్మ.
కదలవేమే పాడుముండా, నడు అని చేయి పట్టుకుని లాగబోయింది. ప్రభాకర్రావు అడ్డుపడి రాణిని విడిపించి, కొడుకు బతుకున్నాడనంటూ కోడల్ని పాడుముండా అని తిడుతూ అలా నోరు పారేస్తావేంటమ్మా, నీకేమైనా పిచ్చా అన్నాడు. ఆ అని నోరు తెరిచింది వెంకటమ్మ. పాపం పిచ్చి ముదిరిపోయింది అని జాలిపడ్డాడు అక్కడి పెద్ద మనిషి. పకపకా నవ్వింది రాణి. తిడితే సహించగలం, కొట్టినా భరించగలం, కాని మనని ఉడికిస్తూ నవ్వుతుంటే మాత్రం తట్టుకోవడం కష్టం. రాణి తనని చూసి అంతమందిలో నవ్వేసరికి వెంకటమ్మ తన తేనె మాటల సంస్కారం ముసుగు మరిచిపోయి శివమెత్తిందాల్లా ఊగిపోతూ, పాపిష్టిముండా, నన్ను చూసి నవ్వుతున్నావా? ఇంటికి నడు, నువ్వేంటో నీ నవ్వేంటో తెలుస్తాను అని జుట్టు పట్టుకుని లాగబోయింది. సుందర్రావు సింహంలా అడ్డుపడి వెంకటమ్మని వెనక్కు నెట్టాడు. అంత భారీ శరీరంతోనూ దబ్బున కింద పడింది వెంకటమ్మ. అప్పలాచారి లేవదీస్తే లేచి దుమ్ము దులుపుకుని అయ్యో అని ఏదో అనబోతుంటే సుందర్రావు అడ్డుపడి, వెంకటమ్మగారు, ఇది పోలీస్ స్టేషన్. ఇక్కడ ఎవరు గొడవ చేసినా శిక్షిస్తాం. రాణిగారు తన భర్త పోయారని అంటున్నారు, మీరు అబద్ధమని అంటున్నారు. అబద్ధమైతే 10 రోజుల్లోగా మీ కొడుకుని మా ముందు హాజరుపరచండి. అంతవరకు రాణిగారు మా కస్టడీలో ఉంటారు. ఆమె చెప్తుంది అబద్ధమని రుజువైతే ఆమె మాటలన్నీ మతిలేని మాటలుగా భావించి తిరిగి మెంటల్ హాస్పిటల్లో చేర్పిస్తాం. అలా కాక ఆమె చెప్తుంది నిజమయ్యి ఇప్పటికే మీరు అబద్ధాలతో ఆమె జీవితం నాశనం చేయదలుచుకుంటే మీ మీద క్రిమినల్ కేసు పెట్టి శిక్ష విధిస్తాం అన్నాడు. వెంకటమ్మ ముఖం తెల్లగా పాలిపోయింది. మనిషి గజగజ వణికిపోయింది. చిచ్చి, ఈ కోర్టులు కేసులు మా ఇంట వంటలేవు. దాని ఇష్టం వచ్చినట్లు ఏడవమనండి. ఘోర నరకం అనుభవిస్తుంది, ఘోర నరకం. ఎంబట్లు పట్టుకుని సలసలా కాగే నూనెలో. సుందర్రావు సైగతో పోలీస్ జవాను లాఠీతో వెంకటమ్మ ముందు నిలిచి లాఠీ నేలకేసి కొట్టడంతో వెంకటమ్మ వాక్ప్రవాహం ఆగిపోయింది. వెంకటమ్మగారు, రాణిగారిని యమభట్లు శిక్షించే మాట ఏమోగాని ఇక్కడ మీరింకా గొడవ చేస్తే మిమ్మల్ని శిక్షించడానికి యమభట్లను మించిన పోలీసులు ఇక్కడ నా దగ్గరే ఉన్నారు అన్నాడు. ఎదుట నిలబడ్డ పోలీస్ జవానుని అతని చేతిలో లాఠీని చూస్తూ వెంకటమ్మకి నోట మాట రాలేదు. వణికిపోతున్న వెంకటమ్మని నడిపించుకుంటూ తీసుకెళ్లి ట్యాక్సీలో కూర్చోబెట్టాడు అపలాచారి. కడుపు మంట అణుచుకోలేక కిటికీలోంచి తల బయటకు పెట్టి, వీళ్ల పిండం పిల్లులకు పెట్టా అని అరిచింది వెంకటమ్మ. ట్యాక్సీ కదిలింది. రాణి తన భర్తకు రాసిన ఉత్తరం చదివిన తర్వాత ప్రభాకర్రావులో రకరకాల అనుమానాలు చెలరేగాయి. రాణి భర్త వెర్రిబాగులవాడు కావచ్చు, దుర్మార్గుడు కావచ్చు, కానీ రాణిని కలుసుకోవడానికి ఎందుకు తిరస్కరిస్తున్నట్లు? సుందర్రావుతో ఈ విషయం చర్చించాడు. అతనికి కూడా ఇందులో ఏదో మతలబున్నట్లే తోచింది. రాణిగారు ఖర్చులు భరిస్తే మనం స్వయంగా వెళ్ళి కనుక్కునొద్దాం అన్నాడు సుందర్రావు. ప్రభాకర్రావు ఈ విషయం రాణితో మాట్లాడాడు. రాణి పరమానందంగా ఒప్పుకుంది. ఎంత ఖర్చైనా పర్వాలేదంది. సుందర్రావు, ప్రభాకర్రావులిద్దరూ బొంబాయి వెళ్లి రాణి ఇచ్చిన అడ్రస్ ప్రకారం వరాహ నరసింహాచార్యులు గారి ఇల్లు చేరుకున్నారు. ఎవరు మీరు అని అడిగాడు వరాహం. అతనిది భారీ శరీరం, నుదుటి మీద పట్టివర్ధనాలు అతని నిష్టకు చిహ్నంగా దట్టంగా ఉన్నాయి.
ప్యాంటు వేసుకుని బుషు షర్టు తొడుక్కున్నాడు. ఆ వేషంలో అతను భావదాస్యం నుండి విముక్తి పొందలేని ఆధునిక నాగరికతలోని పై పై ఆడంబరానికి చిహ్నంలా ఉన్నాడు. సుందర్రావు తన విజిటింగ్ కార్డు ఇచ్చాడు. వరాహం అనుమానంగా చూసి కూర్చోమని, ఏం పని మీదొచ్చారు అన్నాడు. శటగోపాచార్యులు గారి కోసం వచ్చాం. వరాహం కనుబొమ్మలు ముడిపడ్డాయి. అతని కళ్లల్లో భయం కనిపించింది. ఎందుకు? అతని భార్య రాణిగారు పిచ్చాసుపత్రిలో ఉన్నారని మీకు తెలుసుంటుంది. ఆవిడ తన నగలు తన భర్తకు స్వాధీనం చేయమన్నారు. ఏవి నగలు? మా మకాంలో ఉన్నాయి. శటగోపాచారితో మాట్లాడాక స్వాధీనం చేస్తాం. ఈయన డాక్టర్ ప్రభాకర్ రావు, సైకియాట్రిస్ట్. రాణికి చికిత్స చేస్తున్నారు. ఈయన శటగోపాలాచారితో మాట్లాడాలని అంటున్నారు. రాణి చికిత్సకది అవసరమట. వాడిక్కడ లేడు. ఎప్పుడొస్తారు? చెప్పలేను. ఎక్కడికెళ్లారు? మద్రాస్. ఎందుకు వెళ్లారు? ఏదో కంపెనీ పని మీద. ఆయన కంపెనీలో పనిచేస్తున్నారా? మా కంపెనీలోనే మేనేజర్గా ఉన్నాడు. మీ కంపెనీ పేరేమిటి? వరాహం అండ్ వరాహం కంపెనీ. మద్రాస్లో ఆయన ఎక్కడుంటాడో అడ్రస్ చెప్పండి, వెళ్ళి మాట్లాడతాం. ఆ అడ్రస్ నాకు తెలీదు. వాడి ఇష్టం వచ్చిన హోటల్లో ఉంటాడు. మీరు వెళ్ళండి, వాడొచ్చాక తెలియజేస్తానులేండి. ఇద్దరూ బయటకొచ్చారు. వాళ్ళ అనుమానాలు బలపడసాగాయి. వరాహం అండ్ వరాహం కంపెనీలో విచారిస్తే ఆఫీస్ ఫైల్లో మేనేజర్గా శటగోపాచారి పేరు ఉన్నమాట నిజమే, కానీ అలాంటి వ్యక్తిని ఎవరూ ఎప్పుడూ చూడలేదని తెలిసింది. Varaham and Varaham company proprietor వరాహమేనని కూడా తెలిసింది. ప్రస్తుతం కంపెనీ నష్టంలో నడుస్తోందట. మద్రాస్ వెళదామంటావా అన్నాడు ప్రభాకర్రావు. లాభం లేదు అన్నాడు సుందర్రావు. సుందర్రావు సలహా మీద ప్రభాకర్రావు వరాహానికి లోకల్ ఉత్తరం రాశాడు తన అడ్రస్ ఇస్తూ. శ్రీ వరాహ నరసింహాచార్యులు గారికి నమస్కారాలు. రాణి తన నగలు తన భర్తకే అప్పగించవలసిందిగా కోరడం చేత ఇంత దూరం వచ్చాం. మద్రాసు వెళ్ళడానికి కానీ మరికొంతకాలం ఆగడానికి కానీ తిరిగి బొంబాయి రావడానికి కానీ మాకు అవకాశం లేదు. మీరు నగలు శటగోపాచారికి అందజేస్తారని హామీ ఇస్తే మీకు అప్పగించగలను. ఇట్లు డాక్టర్ ప్రభాకర్రావు. తిరుగుటపాలో సమాధానం వచ్చింది. డాక్టర్ ప్రభాకర్ రావు గారికి నమస్కారాలు. తమరు రాసిన ఉత్తరం అంది సంగతులు తెలిసినవి. నేను నగలు జాగ్రత్తగా శటగోపానికి అప్పగించగలను. రసీదు కూడా ఇచ్చేదను. మీరు నాకు నగలు అప్పగించవచ్చును. ఇట్లు వరాహ నరసింహాచారి. ఆ ఉత్తరం అందుకోగానే ఇద్దరూ హైదరాబాద్ వచ్చేశారు. ప్రభాకర్రావు ఆ ఉత్తరాన్ని రాణికి చూపించాడు. నా భర్త దగ్గర నుంచి వచ్చిన ఉత్తరాల్లో దస్తూరి ఇది ఒకలాగే ఉంది, శైలి కూడా అదే అంది రాణి. ఆ విషయం సుందర్రావుకు చెప్పాడు ప్రభాకర్రావు. చిత్రంగా ఉంది. రాణి అమెరికా ప్రయాణం కాబోయే ముందు మేమొస్తున్నామని టెలిగ్రామ్ వచ్చింది. మళ్లీ ప్రయాణమైతే బొంబాయి వచ్చేశామన్నారు. రాణి వెంటనే బొంబాయికి ప్రయాణమైతే ఏం జరిగుండేదో. అలా కాక అక్కడి నుండి విడాకులిస్తానని బెదిరిస్తూ ఉత్తరం రావడంతో రాణి విడాకులీమని ఎదిరించే దశకొచ్చింది. ఆ తర్వాత దురదృష్టవశాత్తు పాపం రాణికి మతి చలించింది. అప్పట్నుండి ఒక్కసారి కూడా ఆ భర్త అనబడే శటగోపాచార్యులు రాణి కంటికి కనిపించలేదు. అదీగాక శటగోపాచార్యులు సంతకంతో రాణికొస్తున్న ఉత్తరాలన్నీ వరాహం దస్తూరితోనే ఉన్నాయి. ఇదంతా చూస్తుంటే ఆగిపోయాడు సుందర్రావు. చెప్పు అన్నాడు ప్రభాకర్రావు. శటగోపాచారి ఎప్పుడో చచ్చిపోయి ఉండాలి. నాకు సరిగ్గా అదే తోస్తోంది. రాణి ఆస్తిపరురాలు. అంచేత భర్త పోయినా ఆ విషయం రహస్యంగా ఉంచి ఆస్తిపరురాలైన కోడల్ని తమ గుప్పెట్లో పెట్టుకోవాలని అనుకున్నారు. అందుకే రాణి చదువుకుంటానన్నా ఉద్యోగం చేస్తానన్నా నానా గొడవ చేశారు. ఈలోగా రాణికి మతి చలించడం వాళ్ల మంచికే వచ్చింది. రాణికి ఒక బిడ్డ పుడితే మతిలేని మనిషిగా రాణికి ఆస్తి హక్కు తొలగించి బిడ్డ పేరు మీద ఆస్తి స్వాధీనం చేసుకోవాలని అపలాచారితో సంబంధం కలపడానికి ప్రయత్నించింది అత్తగారు. ఆలోచిస్తూ అన్నాడు ప్రభాకర్రావు. రాణి సహకారం ఉంటే ఈవిడను ఈ వ్యూహం నుండి నేను తప్పించగలను అన్నాడు సుందర్రావు. ప్రభాకర్రావు రాణితో తాము అనుమానించిన విషయం చెప్పాడు. అందుకు ఆధారాలు చూపించాడు. రాణి కొంచెంసేపు చలనం లేకుండా నిలబడింది. ప్రభాకర్రావు భుజాలు పట్టుకుని కుదిపి రాణి అంటే అప్పుడు చెమ్మగిల్లిన కళ్ళతో, పాపం ఆయన నన్ను వదిలి అమెరికా వెళ్ళని ప్రాధేయపడ్డారు. ఆయనను నేనే పంపాను అంది. రాణి ఆలోచనా ధోరణికి కంగారు పడ్డాడు ప్రభాకర్రావు. మీరు ఆయన మేలు కోరి మీ డబ్బు ఖర్చు పెట్టి విదేశాలకు పంపించారు. మీ స్థానంలో మరొకరు ఎవరున్నా అతడి నిజస్వరూపం తెలిసిన మరుక్షణం ఆ ఇంటిని వదిలొచ్చేసి ఉండేవారు. మీరు అతని కోసం చేయగలిగిందంతా చేశారు. మానసికమైన అనారోగ్యంతో ఎప్పుడూ ఎవరి ప్రాణమూ పోదు. అతనికి శారీరకమైన రోగం కూడా ఏదో ఉండుండాలి. అందుకే చనిపోయి ఉండాలి. పాపం మీరు అన్ని విధాలా దారుణంగా మోసగింపబడ్డారు. మన దేశంలో సరాసరి ఆడది ఎవరైనా ఈ పరిస్థితుల్లో సంఘపు ఇనుపపాదం కింద నలిగిపోయి ఉండేది. మీరు ఎదుర్కొని నిలబడ్డారు. కళ్ళు తుడుచుకుంది రాణి. మీకిక్కడి నుండి బయటపడి స్వేచ్ఛగా జీవించాలనుందా లేదా చెప్పండి. అదేం ప్రశ్న? నా స్వేచ్ఛ కోసం నేను ఏం చేయమన్నా చేస్తాను. అయితే నేను చెప్పినట్లు వింటారా? తప్పకుండా వింటాను. సుందర్రావు తనకు చెప్పిన ప్లాన్ రాణికి బోధపరిచాడు ప్రభాకర్రావు. ఒకవేళ మా అత్తగారు నగల కోసం ఆశపడి నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళకపోతేనో అని భయపడింది రాణి. మూడు వంతులు అలా జరగదు. అయినా పర్వాలేదు, ఏదో ఒక ఉపాయం ఆలోచిద్దాం. నేను జయదేవ్ మిమ్మల్ని అనుసరించుంటాం. ఆ మాటలతో ధైర్యం తెచ్చుకుని తన అత్తగారితో వెళ్ళడానికి ఒప్పుకుని మెంటల్ హాస్పిటల్ నుండి బయటపడింది రాణి. రిజిస్ట్రార్ పోలీస్ స్టేషన్కే వచ్చాడు. రాణి జయదేవులకు పోలీస్ స్టేషనే కళ్యాణ మండపమైంది. సాక్షిగా సంతకాలు పెట్టబోతూ ప్రభాకర్రావు పైన రాణి పూర్తి పేరు చూసి ఒక క్షణం ఆగిపోయాడు. రాణి తన స్వహస్తాలతో రాసిన పూర్తి పేరు బాలా త్రిపుర సుందరీ రాణి. రాణికి ఇంచుమించు పూర్తిగా ఆరోగ్యం చిక్కినా మరొక సంవత్సరం వరకు మందులు తీసుకుంటూ ఉండాలని చెప్పారు డాక్టర్లు. అంచేత డాక్టర్ ప్రభాకర్రావు ఆసుపత్రికి మళ్లీ వచ్చింది రాణి. రాణి ముఖంలో తొణికిసలాడుతున్న జీవకళను చూసి చాలా సంతోషించాడు ప్రభాకర్రావు. కూర్చోండి, బురకా లేకుండా మీరు రావడం కొత్తగా ఉంది అన్నాడు.
రాణి నవ్వింది. అబ్బా, ఆ పీడకల గడిచిపోయిందండి. మీ పేరు బాలా త్రిపుర సుందరీరాణి అని రాశారు. అవును, నా అసలు పేరు బాలా త్రిపుర సుందరి. మేం మొదటి నుండి శ్రీ వైష్ణవులం కాదట. పూర్వీకులు ఎప్పుడో బ్రాహ్మణులుగా ఉండి శ్రీ వైష్ణవులుగా మారారట. అంచేత మా వంశంలో తరతరాల నుండి బాలా త్రిపుర సుందరి అనే పేరు వస్తోంది. మా అత్తగారు ఆ పేరు తమ వంశాచారానికి సరిపడదని పేరు మార్చమన్నారు. అప్పుడు తాతగారే రాణి అని పేరు పెట్టారు రెండోసారి. అప్పటి నుండి అందరూ రాణి అని పిలవడం అలవాటైపోయింది. నాకు ఆ పేరు బాగుండడం వల్ల అదే ఉంచుకున్నాను. హైస్కూల్ రిజిస్టార్లో నా పేరు బాలా త్రిపుర సుందరి అని ఉండడం వల్ల పూర్తి పేరు రాయవలసి వచ్చినప్పుడు బాలా త్రిపుర సుందరీరాణి అని రాస్తాను. మీ తాతగారు మిమ్మల్ని బాలా అని పిలిచేవారా? లేదు, ఆయన ఎప్పుడు అమ్మ అనో తల్లో అనో పిలిచేవారు. పోనీ మిమ్మల్ని ప్రేమించే మరెవరైనా బాలా అని పిలిచేవారా? మా కుటుంబపు కట్టుబాట్లను బట్టి పెళ్ళయ్యే వరకు నేను ఎక్కడికి వెళ్లేదాన్ని కాను. పెళ్ళవుతూనే రాణినయ్యాను. జయదేవికి రాణిగానే పరిచయం అయ్యాను. ప్రేమ అంటే స్త్రీ పురుష సంబంధమైన ప్రేమ మాత్రమే కానక్కర్లేదు. మరే విధంగానైనా ఎవరైనా మిమ్మల్ని అలా పిలిచేవారా? ఏమో, నాకు గుర్తు రావడం లేదు. గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇటీవల కానక్కర్లేదు, మీ కాలేజీ రోజుల్లో కానీ ఇంకా బాగా చిన్నప్పుడు కానీ. ఎప్పుడో చిన్నప్పుడు హై స్కూల్లో నన్ను బాలా అని పిలిచేవారు. ఆ రోజులు మీకు గుర్తున్నాయా? ఎంత మంచి రోజులవి. హాయిగా ఆడుతూ పాడుతూ ఎగురుతూ ఉండేదాన్ని. సాటి విద్యార్థులతో పోటీలు పడి మార్కులు తెచ్చుకుంటూ, డిబేట్స్లో పాల్గొని బహుమతులు గెలుచుకుంటూ, నాటకాల్లో వేషాలు వేస్తూ, డ్యాన్సులు చేస్తూ ఎప్పుడూ నవ్వుతూ గడిపేదాన్ని. ఎప్పుడైనా తలచుకుంటే అలాంటి బంగారు రోజులు మళ్ళీ రావు కదా అని బాధ కలిగేది. పెళ్లి పేరుతో నా స్వేచ్ఛా జీవితానికి నేనే సమాధి కట్టుకున్నాను కదా అని క్షోభ కలిగేది. అదేంటండి? కాకపోతే ఏంటండి, కాలం ఎంతో మారిందని, నాగరికత ఎంతో ఎంతో పెరిగిందని అనుకునే ఈ రోజుల్లో కూడా పెళ్ళంటే ఎవరైనా ఏంటి ఆలోచిస్తున్నారు? కులం, గోత్రం, ఆస్తిపాస్తులు, ఉద్యోగం, సంపాదన ప్రధానంగా ఇవేగా. పెళ్లినాటికి నేను మరీ పసిపిల్లని కాను, లోకజ్ఞానం లేనిదాన్ని కాను. అయినా తాతగారు పెద్దవారు అయిపోయారని నాకు పెళ్లి చేస్తే ఆయన మనసుకు శాంతిగా ఉంటుందని పెళ్లి చేసుకున్నాను. మిగిలిన విషయాలన్నీ తాతగారే నాకంటే బాగా ఆలోచించగలరనుకున్నాను. మీరే చెప్పండి, ఇలాగా పెళ్లి చేసుకునేది? ఇదా పెళ్ళంటే? నేనే కాదు, నాలాంటి ఆడపిల్లలు అనేక మంది ఇలాగే చేసుకుంటున్నారు పెళ్ళిళ్ళు. రాణి ఉద్రేకం చూసి నవ్వాడు ప్రభాకర్రావు. మీరీ ఉద్రేకం తగ్గించుకోవాలి. ఎందుకంత ఉద్రేకం? చాలా బాగా ఆలోచిస్తారు నిజమే, కానీ శాంతంగా ఆలోచించండి. రాణి సిగ్గుపడి సారీ అంది. పర్వాలేదు అని రాణి రెగ్యులర్గా వేసుకోవాల్సిన మందులు రాసిచ్చాడు ప్రభాకర్రావు.
తెల్లని బట్టలు, తెల్లని ముత్యాలు, తెల్లని మల్లెలు, తెల్లని నవ్వులు రూపుదాల్చిన ఆశాకిరణంలా ఉంది రాణి. జయదేవ్ ఆమెను హృదయానికి హత్తుకుని ఆమె చెవిలో బాలా అన్నాడు ప్రేమగా. రాణి ఆశ్చర్యంగా తలెత్తి ఏమని పిలిచారు అంది. ఏం అలా నేను పిలిస్తే నీకు బాగాలేదా? మీరు ఎలా పిలిచినా నాకు బాగానే ఉంటుంది. అది కాదు, ఆ పిలుపు నేను మరిచిపోయి ఎన్నో యుగాలైనట్లుగా ఉంది. అసలది నా పేరులో ఒక భాగమని కూడా నేను మరిచిపోయాను. ఇప్పుడు మీరలా పిలుస్తుంటే నాకేంటో కొత్తగా ఉంది. నిజంగా మళ్ళీ బాలనైనట్లుగా ఉంది. నువ్వు నాకు బాలవే, నా లాలంలో ఒదిగిపోయే బాలవి, నన్ను పాలించే రాణివి. హాయిగా నవ్వింది రాణి. ప్రభాకర్ డాబా మీద ఎప్పట్లా జయదేవ్ ప్రభాకర్ కూర్చున్నారు. నువ్వు పిలవమన్నట్లే రాణిని బాలా అని పిలిచాను. ఏమీ ఉద్రేకపడలేదు, పైగా చాలా ఆనందించింది అన్నాడు జయదేవ్. కంగ్రాచులేషన్స్, రాణి పూర్తిగా బాగుపడిపోయినట్లే. నేను మిగిలిన డాక్టర్లు కూడా రాణిని మీ పరిచయస్తుల్లో బాలా అనే వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని ప్రశ్నించాం. చెదిరిపోయిన రాణి మనసు ఆ ధోరణిలోనే ఆలోచించడానికి ప్రయత్నించడం వల్ల లేరు అనే సమాధానం చెప్పింది. ఎన్నిసార్లు అడిగినా అందమైన రాణి బాల్యమే రాణి కుమిలిపోతూ హత్య చేశానని భ్రమపడుతున్న బాల తన బాల్యంలాగే ఉజ్వలంగా ఉండవలసిన జీవితాన్ని పెళ్లి పేరుతో చేజేతులా పాడు చేసుకున్నాననే పరితాపం ఈ విధమైన మతిభ్రమకు దారితీసింది. తాను మనసారా ప్రేమిస్తోన్న నీ నోట బాల అనే సంబోధన విన్న తర్వాత తాను ఏది పోగొట్టుకున్నానని పరితపిస్తోందో అది పొందిన సంతృప్తి కలగడం వల్ల ఇక ముందు ఇలాంటి మతిభ్రమకు ఆస్కారం ఉండకపోవచ్చు. ముందు జాగ్రత్త కోసం ఆ మందులు వాడు చాలు. ఉప్పొంగిపోయాడు జయదేవ్. రాణి జయదేవులు ప్రభాకర్రావు దంపతులను భోజనానికి పిలిచారు. ప్రభాకర్రావు భార్యకు రాణి ముత్యాలహారం బహుమానంగా ఇచ్చింది. శ్రమ నాదీను, బహుమానం మా శ్రీమతికీనా? డాక్టర్, మీ శ్రమకు ప్రతిఫలం ఏనాటికి చెల్లించుకోలేను. అబ్బా, తలచుకుంటే భయంతో శరీరం జలదరిస్తోంది. మీ అందరి అండదండలు లేకపోతే నా గతి ఏమై ఉండేది? కానీ డాక్టర్, అక్కడ నేను నాకంటే అభాగ్యులను అనేక మందిని చూశాను. ఒక తండ్రికి మతి చలించిందని కొడుకు అక్కడ చేర్పించాడు. అతడికి నయమైంది, కానీ కొడుకు తీసుకుపోడు. తండ్రి పెన్షన్ అనుభవిస్తూ తండ్రిని పిచ్చాసుపత్రిలోనే ఉంచేశాడు. మతి స్థిమితం తప్పిన కొందరు కోలుకున్నా వాళ్లను పిచ్చివాళ్లుగా ముద్రవేసి ఆసుపత్రిలోనే ఉంచేస్తున్నారు బంధువులు. ఒకసారి ఉన్మాదావస్థ పొందినంత మాత్రాన జీవితాంతం పిచ్చాసుపత్రిలో బందీలు కావాల్సిందేనా? ఆ అభాగ్యులకు విముక్తి లేదా? మీరు చెప్పింది నిజమే రాణి. మానసిక రోగుల పునరావాసానికి ఇతర దేశాల్లో ఉన్నన్ని ఏర్పాట్లు మన దేశంలో లేవు. ఆ మాటకొస్తే మన దేశంలో ఇతర దేశాల్లో ఉన్నంతమంది మానసిక రోగులు లేరు. ఎందుకంటే మనది మతం ప్రధానంగా ఉన్న దేశం. 3 వంతుల మంది మతాన్ని ఆధారంగా చేసుకుని బ్రతుకుతున్నారు. ఏదో ఒకటి మనసుకి ఆధారంగా ఉన్నప్పుడు మనశ్చాంచల్యానికి అంతగా ఆస్కారం ఉండదు. మతం మాట ఏమో కానీ మనిషికి ప్రేమ ఆధారం. ప్రేమ ఉందో లేదో నేను చెప్పలేను, కానీ అది మనిషికి అవసరమని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. ఒకవేళ లేకపోతే సృష్టించుకోవాలి.
అప్పుడెప్పుడో ప్రఖ్యాత రచయిత్రనైపోతానని పంతం పట్టారటగా. మానసిక రోగుల పునరావాస సమస్యల మీద నవల రాసేయండి. జయదేవ్ నా చెయ్యి వదలకుండా ఉంటే తప్పకుండా రాయగలను. అదేంటండి, చెయ్యి వదలకపోతే నవలెలా రాయగలరు? నవల రాసేది చేత్తో కాదండి, మనసుతో. అమ్మ బాబోయ్, మీలో ప్రఖ్యాత రచయిత్రైపోయే లక్షణాలు కనిపిస్తున్నాయి. ఎవరికీ అర్థం కాని అయోమయ భాష మాట్లాడేస్తున్నారు. హాలంతా నవ్వులతో నిండిపోయింది. ఇంతటితో మళ్ళీవచ్చిన వసంతం అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.